పోనీ. ఎక్కు పోనీ చెప్పు నువ్వు.
నేనేం మాట్లాడను మేడం.
ఏం మాట్లాడటం కాదు, ఎంత ధైర్యంగా వచ్చావో, ఎంత ధైర్యంగా ఇప్పటిదాకా వచ్చావో, ఇప్పటిదాకా మాట్లాడావో చెప్పు.
నేను ఉండు. ఈ బిల్డింగే మా మామదే.
సరే సరే, ఆమె కూడా ఇన్వాల్వ్ చేద్దాం.
నాకు ఓకే.
నువ్వు ముప్పలా అన్నప్పుడే నాకు అర్థమైంది నువ్వు సుధీర్ బంధువు అనేసి.
సుధీర్ బంధు నాకేమో,
ఓకే, ముప్పలా మీరందరూ ఒకటే అనేసి మాకు కూడా తెలుసు.
సుధీర్కు మాకు సంబంధం లేదు.
కానీ నాకు అదంతా అనవసరం. ఈ రోజు వేసిన దానికి ప్రూఫ్ నాకు చెప్పు, లేకపోతే కత్తి తీసుకుని రాపరా, ఇక్కడ నా గొంతు కోసేసుకుంటాను. కత్తి తీసుకొని రాపో, ఇక్కడే నా గొంతు కోసుకుంటాను. నువ్వు నాకు ఇప్పుడు నిజం చెప్పు.
నువ్వు చేయని తప్పుకి నువ్వు ఎందుకు పోవడమా?
చెప్పు. ఈ లంజా కొడుకు రేపు మళ్ళీ ఇంకోటి వేస్తాడు, ఇంకో సైలెంట్గా ఉండి తెలుసా?
నువ్వు చెప్తే చేస్తాం కదా, నువ్వు చెప్పకపోతే నేను ఎందుకు చేస్తాను?
ఈ రోజు నేను చెప్పానా? నిన్న నేనేమన్నా చెప్పానా నీకు ఏమని? ఈ రోజు నీకేమన్నా చెప్పాను నీకేమని? నిన్న నీకేమన్నా చెప్పాను నీకేమన్నా? ఏమని చెప్పాను నీకు? ఎందుకు చేసావా? నా ఫేస్బుక్ లో నువ్వు డౌన్లోడ్ చేయడానికి శివారెడ్డికి నీకేం సంబంధం రా? ఆడ నేనేదో గొడవ పడుతున్నావు, నీకెందుకురా? నీకెందుకు? నీకెందుకు వేస్తావురా? నేను చెప్తాను నీకు ఏమని? నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు, you spill the beans right? నువ్వు చెప్తేనే వేస్తాము అనేసి నిన్న నీకు నేను చెప్పాను ఏమని? ఏ లంచా కొడుకురా నీకు చెప్పింది? ఏ లంచా కొడుకురా? నువ్వెవడురా నా ఫేస్బుక్ లో ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవడానికి? నా ఫేస్బుక్ నేను వాడకూడదా? ఇన్స్టాగ్రామ్ వాడకూడదా? చెప్పు. ఏ లంచా కొడుకురా నిన్ను ఏమన్నాడు? ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా, ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా. ఎవడు అడిగేవాడు లేడు, దీని వెనక అడిగేవాడే లేడు అనేసి కదా నువ్వు, అంతే కదా? నిన్నెవడో ఏమన్నాడు? సరే చెప్పు, ఈ రోజు ఇది పని చేసామే లంజా అనేసి నాకు చెప్పు. చెప్పి అప్పుడు బయలుదేరు. అప్పటిదాకా నువ్వు కదిలేదానికి లేదు, అప్పటిదాకా నువ్వు కదిలేదానికి లేదు.
ఓకే మేడం,
చెప్పు.
నాకు ఒకటేంది మేడం చెప్పేది, నేను జిల్లా ఇన్ఛార్జ్, నాకెందుకు మేడం చెప్పేది?
నువ్వు జిల్లా ఇన్ఛార్జ్ అయితే నేను మహిళ, నేను సాధారణ మహిళ.
అవును అవును,
నువ్వెవడివా నా పర్మిషన్ లేకుండా నా ఫేస్బుక్ ఫోటోలు డౌన్లోడ్ చేసావు? నువ్వెవడైనా పర్మిషన్ లేకుండా నా ఫేస్బుక్ ఫోటోలు డౌన్లోడ్ చేసావు?
మా సార్ అయ్యారు
మీ సార్ ఎవడరా? మీ సార్ ఎవడు?
ఎమ్మెల్యే
మీ సార్ అయితే మీ సార్ గురించి చేస్తావా? ఆడ పర్మిషన్ తీసుకున్నావా నువ్వా? ఆడ పర్మిషన్ తీసుకున్నావా నువ్వు? నా పర్మిషన్ తీసుకున్నావు? నా ఫేస్బుక్ నా ఫేస్బుక్
పోలీసులు. ఓటేసిన హక్కుతో మేము తీసుకున్నాం.
కొజ్జా, నువ్వు నా పర్మిషన్ తీసుకోవాలి కదా. నువ్వు ఫేస్బుక్ లో మా శివారెడ్డి గురించి ఎందుకు చేసావా?
ఓటేసిన హక్కుతో మేము తీసుకున్నాం. శివారెడ్డి తప్పు చేసినాడు కాబట్టి చేసినాడు.
నీకెవరు చెప్పాడా శివారెడ్డి తప్పు చేశాడని? నీకెవడైనా కంప్లైంట్ ఇచ్చాడా?
కొన్ని వేల మంది
నువ్వు నా ఫోటో వేసావు, నా గురించి మాట్లాడు. నీకెవడో కంప్లైంట్ ఇచ్చాడు? నీకెవడో కంప్లైంట్ ఇచ్చాడు? ఎమ్మెల్యే ఇచ్చాడా? మీ సార్? నేను ఇచ్చానా? శివారెడ్డి గురించి, ఎమ్మెల్యే గురించి, పోనీ వాళ్ళిద్దరు కలిపి నా గురించి, లేకపోతే మా ముగ్గురు గురించి, మా ముగ్గురు కలిపి మా ఆయన ఇచ్చాడు నీకా? తల్లు ఊపుతున్నాడేంట్రా వీడు? తల్లు ఊపుతున్నావేంటి? అందుకు కాదు నిన్ను పిలిచింది. ఎందుకు వేసావు? ఎందుకు నా ఫోటో వేసావు? నీ సార్ అయితే నీ సార్ ఫోటో వేసుకో. నువ్వు ఓటు వేసినావు కాబట్టి నీ సార్ ఫోటో వేసుకో. నాది ఎందుకు వేసినావు? ఎందుకు వేసినావు? ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా? కంప్లైంట్ ఇచ్చాడా చెప్పు. ఎవడైనా నీకు కంప్లైంట్ ఇచ్చాడా ఏమని చెప్పి? ఎవడైనా నీకు కంప్లైంట్ ఇచ్చాడా ఏమని చెప్పి?
ఇవ్వలేదనే చెప్తా ఉండేది నీకు.
మరి ఇయ్యనప్పుడు నీకెందుకు అంత దూలా? వేరే రిపోర్టర్స్ కి లేని దూలా ఏంటి? వాట్?
చేసే ముందు నీకు ఒకసారి ఆలోచన రాలేదంటే ఒక జీవితాల్లో పోతాయని సార్, ఒక ఆడపిల్ల జీవితం కదా.
నాకు ఒక కొడుకు, నాకు ఒక కొడుకు, ఒక భర్త. నేనేమైపోవాలి? ఏమైపోవాలి? నిన్ను అడిగే లంజావాడికి ఎవరు లేరు అనుకుంటున్నావా? నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఓకే, నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఇప్పటిదాకా నేను చూసినావు, ఇప్పటిదాకా నేను లేదు ఆయన ఎట్లా సైడ్ చేద్దామనేసి. ఓకే,
నువ్వు అట్లా సరే నాకు అప్పుడే చెప్పి పంపించేస్తాను అదే అవును.
దెంగకరా అబ్బా, దెంగకరా, దెంగ. ఓకే, ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు వేయాలి. ఎవడు కంప్లైంట్ చేయకుండా నువ్వు ఎందుకు వేసినావు? నా జీవితం ఏమైపోవాలో నువ్వు చెప్పు. నా జీవితం ఏమైపోవాలి? నా కొడుకు జీవితం ఏమైపోవాలి? నిన్ననే మా హస్బెండ్ చాలా బాగా, చాలా రోజుల తర్వాత చాలా బాగా మాట్లాడితే పొద్దున్న నిద్ర లేచిన కల్లా ఇద్దరిద్దరు. నేను ఎమ్మెల్యే మాట్లాడక చాలా రోజులు అవుతుంది. ఎమ్మెల్యే నేను మాట్లాడక చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు మీరు ఫస్ట్ గుద్ద తెగించుకుంటా బులెటిన్ వేశారు చూడు, అది నీకు కూడా వచ్చింటది, నీకు కూడా న్యూస్ వచ్చింటది, నువ్వు కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి మా అందరికీ వచ్చి న్యూస్ నీకు రాలేదంటే ఐదింగే ఎవరు కాదు, కానీ నీకు కూడా వచ్చింటది అప్పటి నుంచే.
లేదు ఏ బుల్లెట్ వచ్చింది?
ఏ న్యూస్ దేని ఎవరు పెట్టింది చెప్పు దాన్ని.
నువ్వే పెట్టినావు. నీకు వికాసే ఫోన్ చేసిండు, అది మా ముందే ఫోన్ చేసిండు.
వికాస్ ఫోన్ చేసింది దేనికి చెప్పు? వికాస్ ఫోన్ చేసింది ఏది?
ఓబులవారిపల్లి పంచాయతీకైనా ఓబులవారిపల్లి పంచాయతీకి అయినా సరే నాకు అనవసరం.
డబ్బు 6 కోట్ల డబ్బుల గురించి
వాళ్ళంతా గుదవించుకొని వాళ్ళంతా నాకేం సపోర్ట్ చేయలేదు, వాళ్ళంతా నాకు సపోర్ట్ చేయలేదు ఈ రోజు.
నేను పెట్టింది అదే మేడం, మండల ఆఫీస్లో 6 కోట్లు పోయిన నా గురించి చెప్పిన రోజు నాకు కనిపిస్తుంది.
కానీ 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 నీకు ఈ పొద్దు ఎవడు కంప్లైంట్ ఇచ్చినాడు?
నాకు ఎవరైనా మండల ఆఫీస్లో ఇవ్వలేదు, నేనే చేశాను.
మరి నువ్వెందుకు వేసినావు? ఎందుకు వేసినావు?
నిన్న జర్నలిస్టుల గురించి చేశాను మేడం.
ఎందుకో? ప్రతి ఒక్క జర్నలిస్ట్ అట్లే ఉన్నాడా?
ఎవరైనా అట్లే ఉంటారు మేడం.
ఎవడేశాడా?
ఎంతమంది పిడికి సుబ్బరావు కూడా చెప్పారు ఇది ఏమని, ఈ విధంగా పోయింది, ఇది ఇది కానీ పలానా చోట జరిగిందని, పలానా వాళ్ళు పలానా విధంగా పలానా ఇంత అమౌంట్ కొట్టేశారు.
ఎవడేశాడు? ఏమని ఏమని ఎట్లాగా ఎట్లాగా? ఆడు ప్రూఫులతో వేసాడు, మీలాగే ఏ ఫోటోలతో కాదు, పైగా శివారెడ్డి ఫోటోలతో కాదు.
అవును,
ఏంటి ఏ ఫోటోలు వేసి శివారెడ్డి ఫోటోలు వేసి మేమన్నా నీకేమన్నా ఏం చేసావు?
నేను ఎవరు నాకు అన్యాయం చేశాను? నేను ఒక జర్నలిస్ట్ చేశాను ఇప్పుడు మేడం నువ్వు
మరి ఎందుకురా చేసావు? నీకేమన్నా ఏ జర్నలిస్ట్ అని ఒక పేరు, జర్నలిస్ట్ అని ఒక పేరు అడ్డం పెట్టుకొని కొంపలు కూలుస్తాను అంటే మేము ఒప్పుకోము.
కొంపలు ఎవరు పోల్చరు మేడం, ఎవరు పోల్స్తారు?
మరి ఇప్పుడు నా కొంప ఎవడరా కూల్చింది? నా కొంప ఎవడరా కూల్చాడు?
నిన్న అవన్నీ లైవ్ పెట్టాను జనసేనలో ఒకరు
ఏంటి అది నా ఫేస్బుక్ బే, అది నా ఫేస్బుక్. నీకు రైట్ ఉందా? నీకు రైట్ ఉందా? నా ఫేస్బుక్ బే, నా ఫేస్బుక్ లో కూడా నేను వాడకూడదా?
నువ్వు పెట్టావు కాబట్టి అది ఇంకా రగులుకుంటా ఉంది కాబట్టి దాన్ని
నువ్వు రగిలించక్కర్లా, నేను దాన్ని కొట్టే మళ్ళీ ఎట్లా పోతావో మళ్ళీ నాకు తెలియదు.
నేను రగిలిలేదు మేడం, నేను రగిలిలేదు, నేను రగిలిలేదు.
మరి నీకెందుకు నా గుద్దలో కొవ్వు? నీకెందుకు గుద్దలో కొవ్వు తిన్నదరగడం లేదా? నా ఫేస్బుక్ లో పెట్టింది కూడా ఆయన నువ్వు పెట్టిందేంట్రా? నాకు మనసు బాధపడుతున్నాను, నాకు మనసు బాధపడుతుంది అంటే నువ్వేం, నేను అది కూడా పెట్టకూడదా? నేను అది కూడా పెట్టకూడదా? అంటే నా ఫీలింగ్స్ కూడా నేను పెట్టకూడదా ఫేస్బుక్ లో? ప్రతి ఒక్కరు పెడతారు కదా. నువ్వు చూసా పొద్దుంది ఆడు బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్, దాంట్లో ఎక్కడైనా జనసేన ఇంక్లూడ్ అయిందా?
చూసా లేదా?
మరి నాది కూడా నేను పెట్టుకోకూడదా? ఏంటని ప్రాబ్లం? గుద్ద ఎక్కేసా, నాతోటి కాదు, అర్థమవుతుందా? ఊరికే తలుపడం కాదు, ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. నువ్వు వేసినంత మాత్రాన రూమ్ లో కూర్చొని అయితే ఏడవరు. ఓకే, అది డోర్ దిగు.